శ్రీ మహాగణాధిపతయే నమః. ఐం మహాసరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. లక్ష్మీం తనోతు నితరాం ఇతరానపేక్షం అంఘ్రిద్వయం నిగమశాఖి శిఖాప్రవాళం హైరంబమంబుర్హడంబరచౌర్యనిఘ్నం విఘ్నాద్రిభేద శతధారధురంధరం నః. మహాగణాధిపతి యొక్క వైభవం ఇంతింతని ఎంతటి వారికైనా చెప్పడానికి శక్యము కాదు. ఆదిదైవతము సకల దేవతామండలిచే బ్రహ్మ విష్ణు మహేశ్వరాదులచే కూడా, తల్లిదండ్రులైన పార్వతీ పరమేశ్వరులచే కూడా పూజింపదగినటువంటి మహానుభావుడు గణాధిపతి. అటువంటి గణాధిపతి భాద్రపద శుద్ధ చతుర్థి నాడు వరసిద్ధి వినాయకుడై ఆయన పూజలు అందుకుంటూ లోకాన్ని అనుగ్రహిస్తూ ఉన్నాడు. భాద్రపదం దక్షిణాయనములో ఒక గొప్ప మాసం. ఎందుకంటే భద్రమైన పదము కలది భాద్రపదం. భద్రం అంటే స్వశ్రేయసం శివం భద్రం కళ్యాణం మంగళం శుభం అని. భద్రం అంటే మంగళాస్పదమైనది అని. ఆ మంగళాస్పదమైన పదము కలిగినది భాద్రపదము. అటువంటి భాద్రపదములో శుద్ధ చతుర్థి నాడు విఘ్నేశ్వరుడు వరసిద్ధి వినాయకుడై లోకాలోకములను అనుగ్రహిస్తూ ఉన్నాడు. చాలా విశేషమైనటువంటి ఘట్టం. ఒక విధంగా ఈ vinayaka chaturthi, vinayaka chavithi ఇలా అనేక నామధేయాలతో పిలువబడుతుంది. ఈ వినాయక చవితితోనే పండుగలన్నీ ప్రారంభమవుతాయి. ఎందుకంటే ఆదిదైవతము కదా స్వామి, అగ్రపూజ్యుడు కదా స్వామి. ఎటువంటి దేవాధిదేవతలైనా ఇంకా మానవులు, సిద్ధులు, సాధ్యులు, యక్షులు, రాక్షసులు, కిన్నరులు, కింపురుషులు, గరుడులు, ఉరగులు, ఇంకా వీళ్ళు వాళ్ళు అని చెప్పవలసిన పని లేదు. అందరికీ కూడా మొట్టమొదట పూజ్యుడు. తొట్ట తొలి పూజ ఎవరికి అర్పించాలి, ఏ కార్యము శుభంగా జయంగా జరగాలి అన్నా కూడా అమృతోత్పాదనే పుంసాం ఘ్నతో వజ్రధరస్య యత్. అమృతాహరణము, అమృతం కోసము పాలసముద్రము చిలికినప్పుడు దేవదానవులు గౌరవమైన భారమును కవ్వపు కొండ భరింపలేక దోస్సార విహీనులై, ఆ గౌరవమైన భారముతో దోస్సార విహీనులై భుజబలము యొక్క శక్తి తగ్గిపోయిందట, భుజము యొక్క బలము తగ్గిపోయిందట దేవతలకు దానవులకు కూడా. ఎందుకయ్యా? ఆ హిమా ఆ మందర పర్వతాన్ని మోసేటప్పుడు ఒకవైపు ఒరిగిపోయిందట. వెంటనే విఘ్నేశ్వరుణ్ణి ఆరాధనం చేశారు దేవదానవులందరూ. మళ్ళీ కందుకు కందుకము మాట్కి అన్నాడు భాగవతంలో. ఒక బంతిని ఇలా చేతిలో సవరించుకున్నట్లుగా ఆదినారాయణమూర్తి వరా ఆయన ఆ కచ్చపమూర్తి అయి తాబేలుగా ఆయన మళ్ళీ దాన్ని వెంటనే ఇలా సవరించుకున్నాడట. ఆ దివ్యమైనటువంటి అటువంటి దివ్యమైనటువంటి సన్నివేశములో కూడా విఘ్నేశ్వర ఆరాధనము చేసే ఆ అమృత కలశాన్ని పొందారు దేవతలు. ఏ శుభఘట్టాన్ని తీసుకున్నా కూడా విఘ్నేశ్వరుడు ఆరాధింపబడితే ఆ వచ్చేటువంటి లాభము జయము అది ఇంతింత అని చెప్పడానికి వీల్లేదు. మన భారతదేశమే కాదు, యావత్ భూమండలములో ఉన్నటువంటి దేశాలు అనేక దేశాలు కూడా గణాధిపతిని వేరు వేరు పేర్లతో, వారికి వారికి వీలైనటువంటి పేర్లతో ఇదే రూపముతో తొండమునే కదంతమును తోరపు బొజ్జయు వామహస్తమున్ మెండుగ మ్రోయు గజ్జలును మెల్లని చూపులు మందహాసమున్ కొండక గుజ్జు రూపమున కోరిన విద్యలకెల్ల ఒజ్జయై ఉండెడు పార్వతీ తనయ ఓయి గణాధిప నీకు మృక్యదన్. అలా ఒక గుజ్జు రూపముతో స్వామి ఆరాధింపబడుతూ ఉన్నాడు. ఎటువంటి వారికైనా ఒకప్పుడు ఆయన కడుపు నిండా కుడుములు ఉండ్రాళ్ళు చాలా ఇష్టము గణాధిపతికి. ఇవన్నీ తిని ఆయన వెళుతూ ఉంటే ఆ చిట్టి ఎలుక మోయలేక, ఈయన ఏనుగు అదేమో ఎలుక, మోయలేక ఇలా ఇలా కష్టపడి నడుస్తూ ఉంటే ఎక్కడో ఇలా పడ్డాడట స్వామి కైలాసములో. గగనమండలములో నుంచి చంద్రుడు చూచి భక్కున నవ్వాడట. ఏమిరా నన్ను చూసి నవ్వుతావా నీవు? పో, నీ ముఖము అదర్శనీయము లోకమునకు అని శపించాడు స్వామి. పరిగెత్తుకుంటూ వచ్చాడు స్వామి, పాదాల మీద పడ్డాడు చంద్రుడు. స్వామి, లోకమంతా నన్ను చూచి ఆహ్లాదమని, ముఖచంద్రుడు చంద్రముఖము అని అందరూ కవులందరూ నన్ను గూర్చి వర్ణించి ఇంత దర్శనీయుడనే, అటువంటి నన్ను చూడకపోతే లోకమేమవుతుంది, నేనేమైపోతాను స్వామి, మీరు కటాక్షించండి అని గణపతి కాళ్ళు పట్టుకుంటే ఆయన చాలా సులభ అనుగ్రహశీలి స్వామి. వెంటనే ప్రసన్నుడై ఒక భాద్రపద శుద్ధ చతుర్థి నాడు ఎవరైతే నన్ను పూజ చేస్తారో ఆ రోజు నన్ను చూడవద్దు, సంవత్సరమంతా నన్ను చూడవచ్చు వాళ్ళు అని ఒక వరం వెంటనే అనుగ్రహించాడట స్వామి. అలా కృష్ణ పరమాత్మ అంతటి వాడు, లీలా మానుష శరీరుడైనటువంటి నారాయణమూర్తి ఆయన, అటువంటి వాడు కూడా సౌధాంతరాళములో రాత్రివేళ పాలు తాగడానికి ఇలా గిన్నె, వెండి గిన్నె పట్టుకుంటే అందులో చంద్రుడు ప్రతిఫలించాడట. ఆ చంద్ర ప్రతిబింబము చూసినందుకు ఆయన నీలాపనిందలు పొందాడు. ఒకప్పుడు అద్భుతం ఏమిటంటే గరిక ఆయనకు గడ్డి దూర్వాంకురము, దాన్ని సంస్కృతములో దూర్వా అంటారు. ఏమిటి దూర్వా అంటే సాక్షాత్తు అమ్మవారు. సహస్రపరమాదేవి శతమూలా శతాంకురా సర్వగుంహరతు మే పాపం దూర్వాదు స్వప్రణాశిని కాండాత్ కాండాత్ ప్రరోహంతి. ఈ దూర్వా అనేది ఎవరూ తెచ్చి దీన్ని నాటి నీళ్లు పోసి ఏమీ చేయవలసిన పని లేదు. శతమూలా శతాంకురా, అది ఒక కణుపు నుంచి ఇంకో కణుపు, ఆ కణుపు నుంచి కణుపు, ఇలా శతమూలములు శతాంకురములుగా అమ్మవారు పెరుగుతూ ఉంటుందట స్వయంభూ ఆమె. సాక్షాత్తు పార్వతీదేవి కదా ఆయనకు తల్లి గణాధిపతికి. అందువల్ల ఈ దూర్వాంకురములు అంటే చాలా ఇష్టము స్వామికి. ఏనుగుకు కూడా దూర్వాంకురములంటే తినడానికి చాలా ఇష్టము సహజముగా. అందుకని ఏమిటయ్యా ఈ దూర్వాంకురముల శక్తి అంటే, ఒకప్పుడు మహానుభావుడు కౌండిన్యుడు అనే ఒక మహర్షి, ఆయన భార్య ఆశ్రయ ఆమె పేరు. ఈ కౌండిన్యుడు మహాగణాధిపతి భక్తుడు. నిరంతరము గణపతి పూజ గణపతి పూజ గణపతి పూజ గణపతి మంత్రము చేస్తూనే ఉంటాడు ఆయన మహానుభావుడు. అటువంటి ఆయన ఒకసారి ఆ దూర్వాంకురమును తీసి, ఆ గడ్డిని ఒక ఇంత తీసి భార్య చేతికిచ్చి, నీవు దేవేంద్రుడి దగ్గరకు వెళ్ళు, దీనితో సమానమైన ధనము బంగారము కావాలి అని నా మాటగా చెప్పి తీసుకురా అని భార్యని పంపించాడు. కౌండిన్యుడు మహాగణాధిపతి భక్తుడు. నిరంతరము గణపతి పూజ గణపతి పూజ గణపతి పూజ గణపతి మంత్రము చేస్తూనే ఉంటాడు ఆయన మహానుభావుడు. అటువంటి ఆయన ఒకసారి ఆ దూర్వాంకురమును తీసి, ఆ గడ్డిని ఒక ఇంత తీసి భార్య చేతికిచ్చి, నీవు దేవేంద్రుడి దగ్గరకు వెళ్ళు, దీనితో సమానమైన ధనము బంగారము కావాలి అని నా మాటగా చెప్పి తీసుకురా అని భార్యని పంపించాడు.
ఆమె పరమ పతివ్రతా శిరోమణి సశరీరముగా స్వర్గలోకానికి వెళ్ళింది, దేవేంద్రలోకానికి వెళ్ళి దేవేంద్రునికి భర్త చెప్పినట్లుగా ఇలా చెప్పింది. వెంటనే ఈమె మహాసాధ్వీమణి భూలోకము నుంచి వచ్చింది అని దేవేంద్రుడు ఆసనము నుంచి దిగి అర్ఘ్యపాద్యాదులిచ్చి పూజించి, ఓ తల్లి, నీవింతటి దానవు, అంతటి మహానుభావుడు పంపగా అర్ధాంగము ఆయనే సాక్షాత్తు వచ్చినట్లు మీరు రావటము, తల్లి ఏం కావాలి అని అడిగాడు. ఏమీ లేదు, మా వారు చెప్పారు ఈ దూర్వాంకురమునకు సమానమైన బంగారము ధనము కావాలి అని చెప్పారు అని ఆమె అన్నది. ఆయన వెంటనే తన ముఖ్య సహచరుణ్ణి ఒక దేవాధినాథుణ్ణి పిలిచి పల్లకి ఒక పల్లకి ఏర్పాటు చేసి అమ్మగారిని దీని యందు తీసుకువెళ్ళి ఆ కుబేరుని దగ్గరకు వెళ్ళు, నేను చెప్పానని దీని ఎత్తు ధనము ఇమ్మని చెప్పు అన్నారు. సరే, ఆమె పల్లకీలో కూర్చున్నది. ఆ వెంట వెళ్ళాడు ఒక దేవతా ముఖ్యుడు. వెళ్ళి కుబేర పట్టణానికి అలకా నగరానికి చేరుకున్నారు. అక్కడ కుబేరుణ్ణి అడగ్గానే ఆయన కూడా దేవేంద్రుని మాట కదా, అందులో ఇంత మహర్షి భార్య వచ్చింది అని ఆమెను సకల విధములుగా గౌరవించి అర్ఘ్యపాద్యాదులతో ఒక త్రాసు తెప్పించి అందులో గరిక ఇలా పెట్టి ఒకవైపు దూర్వాంకురము, ఒకవైపు ఇంకా ధనము పెట్టాడు. దాని నిండా ఎంత పెట్టినా అది తూగలేదు, పైకి లేవలేదు. ఇంకా ఇంకా పెట్టాడు. ఆయన నవనిధులకు అధిపతి కుబేరుడు. నవనిధులు అక్కడ పెట్టాడు పెద్ద త్రాసు తెప్పించి, అయినా తూగలేదు. తన భార్య మెడల్లో ఉన్నటువంటివి కూడా తీసి పెట్టాడు. ఎక్కడెక్కడున్న ఆభరణాలన్నీ పెట్టాడు, బంగారం అంతా, అయినా తూగలేదు. దేవేంద్రుడికి ఈ విషయం తెలిసింది. ఐరావతముతో సహా వచ్చాడు. ఐరావతము, కల్పవృక్షము, కామధేనువు, చింతామణి అన్నీ కూడా పెట్టారు. నెమ్మదిగా ఎక్కించారు ఐరావతాన్ని కూడా. అయినా కూడా తూగలేదు. తూగకపోతే ఆ దేవేంద్రుడు కుబేరుడితో సహా ఒక్కసారి పార్వతీ పరమేశ్వరులను, బ్రహ్మానారాయణులను ప్రార్థించాడు. అందరూ ప్రత్యక్షమయ్యారు. త్రిమూర్తులు భార్యాసహితులై ప్రత్యక్షమై, నాయనా, ఆ అమ్మవారు దూర్వాంకురము అంటే ఆదిశక్తి స్వరూపిణి, ఆమెను తూచటము భూమండలములో కాదు కదా, ఏ మండలములోనూ ఎవరితోనూ సాధ్యము కాదు, పదునాలుగు లోకములలో కూడా. అటువంటి శక్తి స్వరూపిణి అమ్మవారు. ఆమె అనుగ్రహాన్ని లోకానికి తెలియజేయడము కోసమే కౌండిన్య మహర్షి ఇలాగ ఈ దూర్వాంకురమును ఇక్కడికి పంపించారు అని అందరూ కూడా దేవతలందరూ చెప్పారు. దేవేంద్రాదులు, కుబేరుడు వీళ్ళందరూ కూడా ఆమెతో సహా, ఆ కౌండిన్య ధర్మపత్నితో సహా, ఆశ్రయతో సహా వచ్చి కౌండిన్య మహర్షి దర్శనము చేసి ఆయన ఆశ్రమములో పూజించి, మహాత్మా, లోకములకు ఈ దూర్వాంకురము యొక్క మాహాత్మ్యాన్ని తెలియజేశారు. దీని ద్వారా గణాధిపతి యొక్క మాహాత్మ్యము. అటువంటి దూర్వాంకురము అంటే గణపతికి చాలా ఇష్టము. ఎందుకు ఈ దూర్వాంకురము సహజముగానే గొప్పది, పైగా గణాధిపతికి పూజ చేసినది, ఇంకా దీనిని కొలవటము ఎవరి వల్ల సాధ్యమవుతుంది? అందువల్ల దూర్వాంకురము యొక్క మహిమ ఈ చతుర్థి నాడు ఎవరైతే ఇరవై ఒక్క దూర్వాంకురములతో ఇరవై ఒకటి ఒక కట్టగా కట్టి అలా సుముఖశ్చ ఏకదంతశ్చ కపిలో గజకర్ణకః లంబోదరశ్చ వికటో విఘ్నరాజో గణాధిపః ధూమకేతుర్గణాధ్యక్షః ఫాలచంద్రో గజాననః వక్రతుండ శూర్పకర్ణో హేరంబ స్కందపూర్వజః షోడశైతాని నామాని. ఈ పదహారు నామధేయాలతో గణాధిపతిని ఎవరైతే పూజ చేస్తారో ఇరవై ఒక్క పత్రములు ఉన్నాయి. గణాధిపతి యొక్క పూజ అనంతరము కథ ఉన్నది. ఈ కథ అందరికీ తెలిసినదే కావచ్చు, కానీ ఎప్పటికప్పుడు కొత్తదే. ఎందుకు? ఒకసారి విన్న తర్వాత కథలో ఏమున్నదయ్యా? కథలో నీవు గ్రహించవలసింది సర్వ ప్రపంచసారం ఉన్నది అందులో. ఎందుకంటే కథ కథ మాత్రము కాదక్కడ, అందులోని గుణము తెలుసుకోవాలి. సకల లోకాధినాథుడైనటువంటి భువనాధిపతి అయినటువంటి నారాయణమూర్తి ఏతేచ అంశకళా సర్వే కృష్ణస్తు భగవాన్ స్వయం అన్నారు. కృష్ణుడు పూర్ణావతారము అన్నారు. అటువంటి పూర్ణావతారుడైనటువంటి కృష్ణమూర్తి రాత్రివేళ పాలల్లో చంద్రుణ్ణి చూశాడు. ఆ దోషం అంటినది. ఆ దోషం ఎలా అంటినది? నీలాపనింద వచ్చి పడ్డది. ఒక లీల అపనింద లేదా నీలమైన అపనింద. అది లీలం, నీలం అంటే కూడా నల్లనిది, అకారణమైన నలుపు, ఒక మచ్చ, మసక. ఏమిటి? సత్రాజిత్తు ఉన్నాడు. ఆ సత్రాజిత్తు దగ్గర రోజూ వేయి బారువుల బంగారాన్ని ప్రసాదించేటువంటి ఒక శమంతకమణి ఉన్నది. సూర్యవర ప్రసాద ప్రసాద ఆసారితమై ఉన్నది అది, సూర్యదేవుని ప్రసాదము. అటువంటి మణిని పెట్టుకుని ఉన్నాడు. ఒకనాడు ఆ సత్రాజిత్తు తమ్ముడు మెడలో వేసుకుని హాయిగా ఇది చాలా బాగుంది అని, వైభవంగా ఉన్నది అని అడవికి వెళ్ళాడు. వెళితే ఆయన్ని ఒక సింహము సంహరించింది. ఆ సింహము సంహరించి ఆ మణిని ఇదొక మాంసఖండము ఎర్రగా ప్రకాశిస్తోంది అని అది తీసుకువెళ్ళింది. సింహము తీసుకువెళుతూ ఉంటే దానిని ఒక ఎలుగుబంటి, అంటే సామాన్యమైన ఎలుగుబంటి దాన్ని సంహరించలేదు. అది జాంబవంతుడు స్వయంగా సింహాన్ని చంపి ఆ శమంతకమైన తీసుకువెళ్ళాడు గుహలోపలికి. ఆ గుహలోపలికి తీసుకువెళ్ళి అక్కడ దాక్కున్నాడు ఆయన గుహలో, ఆయన ఉన్న చోటు అది. కృష్ణుడు ఈ నీలాపనిందను పాపుకోవడము కోసం బయలుదేరాడు. బయలుదేరి వెళ్ళి ఎప్పుడైతే ఆయన వెంటనే గణాధిపతి పూజను చేశాడో ఆయనకు ఒక మార్గము తోచింది మనస్సులో. నీ అరణ్యానికి వెళ్ళవయ్యా, ఈ దారిలో నీకు ఒకటి తెలుస్తుంది అని గణపతి బోధ ఒకటి అందింది ఆయనకు. వెంటనే ఆయన అరణ్యానికి వెళ్ళాడు. వెళ్ళి ఆ సింహపు కాలి గుర్తులు కనపడ్డాయి కొంతవరకు. అక్కడ సింహము మృతమై పడి ఉన్నది. ఆ తర్వాత ఎలుగుబంటి అడుగులు పాదముద్రలు కనపడుతూ ఉన్నాయి. ఆ ఎలుగుబంటి పాదముద్రలను అనుసరించి అతడు వెళ్ళి గుహ చేరుకున్నాడు. చేరుకున్న తర్వాత కొన్ని రోజుల పాటు హోరాహోరీ బాహు యుద్ధము, ద్వంద్వ యుద్ధము చేశాడు ఆ జాంబవంతుడితో. అసమాన బలశాలి జాంబవంతుడంటే సామాన్యుడు కాదు. బ్రహ్మదేవుని యొక్క జృంభ అంటే ఆవులింత నుంచి పుట్టినవాడాయన. వామనమూర్తి త్రివిక్రమావతారం ఎత్తినప్పుడు మూడు మార్లు ప్రదక్షిణము చేశాడు జాంబవంతుడు, సామాన్యుడు కాదు. ఏమిటి త్రివిక్రమావతారము అంటే? భూనభోంతరాళములు నిండిపోయి ఇంత సందు కూడా లేకుండా, ఇరులు సందులు లేకుండా అన్నాడు భాగవతంలో. అటువంటి ఎక్కడే గాని ఇంత సందు లేకుండా ఇటు ఇటు మూడు లోకములు వ్యాపించాడు ఆయన. అటువంటి వ్యాపించినటువంటి మహావిష్ణువు త్రీన్ విక్రమాన్ ప్రక్రమతో విష్ణో రమిత తేజస. అటువంటి అమిత తేజస్కుడైనటువంటి మహావిష్ణువు యొక్క దేహమునకు మొత్తము బ్రహ్మాండ భాండములు నిండిన శరీరమునకు మూడు మార్లు ఆయన ప్రదక్షిణము చేశాడట జాంబవంతుడు. అటువంటి వాడు జాంబవంతుడు. అటువంటి జాంబవంతుడితో యుద్ధం చేశాడు కృష్ణుడు. చెయ్యగా చెయ్యగా ఈయన రాముడు అని గ్రహించాడు ఆయన లీలారూపమును చూసి. ఓహో, నా దేవదేవుడైన రామచంద్రుడే ఈయన కృష్ణుడు, ఈ పేరుతో పిలువబడుతున్నాడు అని గ్రహించి, ప్రభు శరణు, నీ చేతి నీ చేతిలో నేను ఈ వైకుంఠాన్ని పొందుతూ ఉన్నాను అని అనుకున్నాడు. అప్పుడు ఆయన స్యమంతకమణితో పాటు తన కూతురైన జాంబవతిని కూడా ఇచ్చి పంపించాడు. వచ్చి ఆ సత్రాజిత్తుకు ఈ స్యమంతకమణిని ఇచ్చాడు. ఇంత మహానుభావుడవే, మచ్చలేని మహాకీర్తిశాలివే, నీ వంటి వాడికి నేను మచ్చబెట్టాను కదా, ఇంత దోషం చేశాను ప్రభు. ఓ కృష్ణ వాసుదేవ దేవకీనందన, నీవు నా పాపాన్ని ఉపసంహరించు, ఇదిగో నా కానుకను స్వీకరించు దయతో అని స్యమంతకమణితో పాటు సాత్రాజితి తన కుమార్తె అయినటువంటి సత్యభామను కూడా ఇచ్చి ఆయన వివాహము చేసి తన తప్పును మన్నింపుమని వేడుకున్నాడు. కృష్ణ పరమాత్మ అంతటి అవతార పురుషునికి కూడా సాక్షాత్తు దేవదేవుడు కదా మరి గణపతి, ఆయన అనుగ్రహించాడు. నాయనా, నీకు ఈ ఇబ్బంది లేకుండా ఇటువంటి అపకీర్తి ఎందుకొచ్చింది అసలు అంటే, నువ్వు ఇలా క్షీరపాత్రలో పాలల్లో చంద్రుణ్ణి చూడటం వలన. ఎందుకంటే చంద్రుడు శాపగ్రస్తుడయ్యాడు. అది సరిగ్గా భాద్రపద శుద్ధ చతుర్థి అయినది. భాద్రపద శుద్ధ చతుర్థి నాడు మాత్రము చూడకూడదు.
ఆ రోజు పూజ చేస్తే సంవత్సరమంతా అశుభ ఫలం ఉంటుంది. ఎందుకు? సంవత్సరము రోజులు చంద్రుణ్ణి చూడవచ్చు, ఆ దోషం అంటదు. ఆ రోజు చూస్తే మాత్రము దోషం అంటుతుంది. అందువల్ల ఏ విధంగానూ నీళ్లల్లో గాని పాలల్లో గాని ఏ విధంగానూ చంద్రుణ్ణి చూడరాదు, చవితి చంద్రుణ్ణి. ఆ చవితి చంద్రుణ్ణి చూడటం అనేది ఇంత దోషము అని కృష్ణుడంతటి వాడు ఇటువంటి దోషాన్ని అనుభవించాడు. అందువల్ల దూర్వాంకురముల చేత ఎవరైతే పూజిస్తారో మహాగణాధిపతిని ఆ అనుగ్రహము ఇంతింతని చెప్పలేము. ఈ గణపతి లీలలు ఎన్ని చెప్పుకున్నా అసామాన్యముగా అసాధారణముగా పరంపరలుగా ఉంటాయి. ఎందుకంటే సాక్షాత్తు తల్లిదండ్రులైనటువంటి పార్వతీ పరమేశ్వరులు కూడా ఏ పని చెయ్యాలన్నా కూడా మొట్టమొదట గణాధిపతి పూజ చేయవలసినదే. సంకల్పిత పూజ నిర్విఘ్న పరిసమావాప్త్యర్థం అని మనం కూడా చెప్తూ ఉంటాం. పూజ చేయడానికి, ఏ పూజ చెయ్యాలన్నా, ఏ తపస్సు పూర్ణము కావాలన్నా గణాధిపతి యొక్క దివ్య అనుగ్రహము ఉంటేనే నిర్విఘ్నముగా ఆ పూజ నెరవేరుతుంది. అందువలన గణాధిపతికి పూజ చెయ్యటం అన్నది సర్వప్రధానము. అందున భాద్రపద శుద్ధ చతుర్థి నాడు ఇంకా ముఖ్యమైనది. ఆ ఇరవై ఒక్క పర్యాయములు దూర్వాంకరముల చేత పూజించటము, ఇరవై ఒక్క విధములైనటువంటి పత్రి చేత పూజించటము, కుడుములు ఉండ్రాళ్ళు ఇటువంటి వాటి చేత నివేదనములు చేసి స్వామికి ప్రీతి కలిగించి నృత్య గీత వాద్య అన్నింటి చేతను నైవేద్యముల చేతను స్వామిని సంతుష్టుణ్ణి గావించి వరసిద్ధి వినాయకుడి యొక్క అనుగ్రహమును అందరూ కూడా పొందండి. జయ.